పూజకైతే రెడీ చేసుకుంటున్నాను. మా వాడికి స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఏదో ఒకటి ప్రిపేర్ చేసి ఉంచాలి కదా. మార్నింగ్ రైస్ ఉండిపోతే లెమన్ రైస్ కలిపేసి పక్కన పెట్టేశాను. ఇంకా ప్రసాదం వచ్చేసి కుడుములు చేసుకున్నాను. ఇవాళ సంకష్టహర చతుర్థి, అందుకే మార్నింగ్ నుంచి ఫాస్టింగ్ ఉండి కుడుములు చేసి ప్రసాదం పెట్టేశాను అనమాట. చాలా మంత్స్ అయింది చేసి. అలాగే ఇవాళ ఫ్రైడే కాబట్టి యాజ్ యూజువల్ నేను ఫాస్టింగ్ ఉంటాను. ఇంకా రెండు అయిపోయాయి అనమాట. ఇవాళ అయితేను చాలా మంచిగా అనిపించింది. పూజకి అన్నీ సిద్ధం చేసేసుకున్నాను, ఒత్తులు అవన్నీ కూడా. ఇంకా పువ్వులు కూడా ఉన్నాయి. ప్రసాదం అయితే కుడుములు 9 కుడుములు మాత్రమే చేశాను, ఎందుకంటే నిన్నటివి తీయలేదు. ఇవాళ ఫ్రైడే కదా, రేపు మార్నింగ్ అన్నీ ఇంక సర్దేస్తాను, అందుకోసం ఇంకేమీ తీయలేదు, కదపలేదు, ఇంకా ఫ్రైడే కాబట్టి. అందుకే కొంచెం ప్లేసు సరిపోవట్లేదు అనమాట. కొంచెం అటు ఇటు జరుపుతూ ఉన్నాను. ఇంక అన్నీ సర్దేసుకుని పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను. వ్రతకథ కూడా చదివేసుకుని అక్షంతలు వేసేసుకున్నాను. తర్వాత అయితే హారతి కూడా ఇచ్చేసాను. చాలా మంచిగా అయింది. తక్కువగా చేసుకుంటాను, ఎంత వీలైతే అన్ని ప్రసాదాలు చేసుకుని పెట్టేసుకుంటాను. మనం ఎంత మనశ్శాంతిగా చేసుకున్నాం అన్నదే ఇంపార్టెంట్. ఇంక బొట్టు పెట్టేసుకొని ఇంకా నాకు రైస్ కూడా రెడీ అయిపోతుంది. భోజనం చేసేయడమే. చంద్రుడికి అర్ఘ్యం ఇచ్చి అంతే. వీడియోని సెలెక్ట్.